This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 110. ఇక కథలోకి వెళ్ళిపోదాము. కొద్దిసేపటికి మహర్షిని హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తుంటారు. మహర్షి పరిస్థితిని కల్లారా చూసిన అవంతి బిక్క చచ్చిపోతుంటుంది. డాక్టర్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తూ, వెయిట్ చేయండి, పేషెంట్ కండిషన్ ఏంటో చూసి చెప్తాము అంటాడు. అవంతి డాక్టర్కి చేతులు జోడిస్తూ, నన్ను కాపాడిపోయి మహర్షి గారు ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు డాక్టర్. ఆయనకు ఏమనైతే నేను కూడా బతకలేను. దయచేసి నా భర్తని ప్రాణాలతో కాపాడండి అంటూ వేడుకుంటుంది. ప్లీజ్ కంట్రోల్ your self, మా ప్రయత్నం మేము చేస్తాం, ఆ తర్వాత దేవుడి దయ అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. అవంతి ఏడుస్తూ అక్కడ ఉన్న కుర్చీలో కూలబడిపోతుంది. ఇక్కడ ఇంటి దగ్గర తాన్య అవంతి కోసం ఎదురు చూస్తూ, ఎవరో వాళ్ళ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నానని చెప్పి అక్క వెళ్ళి చాలాసేపయింది, ఇంకా అక్క ఇంటికి రాలేదేంటి అని అనుకుంటూ తన ఫోన్కి ట్రై చేస్తుంటే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంటుంది. అక్క ఫోన్ కలవడం లేదు, ఒకసారి బావగారికైనా ఫోన్ చేస్తాను అని చెప్పి మహర్షికి కాల్ చేస్తుంటుంది. అవంతి దగ్గరున్న మహర్షి ఫోన్ రింగ్ అవుతుంటే ఆ ఏడుపుతోనే తీసి చూస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి తాన్యా అంటూ ఏడుస్తుంటుంది. అది విని తాన్యా ఒక్కసారిగా కంగారు పడుతూ, ఏమైందక్కా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. మీ బావగారు ప్రాణాపాయ పరిస్థితిలో హాస్పిటల్లో ఉన్నారు అని జరిగిందంతా చెప్తుంది. అది విని తాన్యా ఒక్కసారిగా షాక్తో భయపడుతూ ఆ భయంతోనే కన్నీళ్ళు పెట్టుకుంటూ, బావగారికి ఏం కాదక్కా, నేను వెంటనే వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసి బయలుదేరుతుంది. తాన్యా వెళ్ళేసరికి అప్పటికే అక్కడ బెనర్జీ గారు, తులసి, శంకర్ ఉంటారు. అవంతి తులసి గారిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే తులసి తనకి ధైర్యం చెప్తుంటుంది. తాన్యా కన్నీళ్ళు పెట్టుకుంటూ అక్క అంటూ దగ్గరికి వస్తుంది. తాన్యాని చూడగానే అవంతి ఇంకా ఏడుస్తూ వచ్చి, మీ బావగారి గురించి ఏం వినాల్సి వస్తుందేమో అని క్షణం క్షణం భయపడుతున్నాను తాన్యా అని అంటుంటే శంకర్ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ, నేను జాగ్రత్తగా ఉండాల్సింది, ఏ క్షణం వాడు అవంతి మేడం జోలికి వెళ్తాడేమోనని మహర్షి గారు భయపడుతూనే వచ్చారు. ఇప్పుడు అలాగే జరిగింది. వాడు తప్పించుకుంటాడని అసలు అనుకోలేదు అని అంటాడు.
అంతలో డాక్టర్ బయటికి వచ్చి, పరిస్థితి క్రిటికల్గా ఉంది, ఆపరేషన్ చేయాలి, చేసినా బతుకుతారని గ్యారంటీ లేదు అని అంటాడు. అది వినగానే అవంతి గుండె ముక్కలవుతూ చివర్లో మహర్షి తనతో మాట్లాడటం, ముద్దు పెట్టుకోవటం గుర్తు తెచ్చుకుంటుంది. తాన్య, బెనర్జీ గారు, తులసి, శంకర్ కూడా ఆ మాటలు విని షాక్ అవుతుంటారు. అవంతి గుండె ధైర్యం కోల్పోయి ఏమీ మాట్లాడలేక అక్కడ చైర్లో కూలబడిపోతుంది. మా బావగారిని ఎలాగైనా బతికించిన డాక్టర్, ఆయన మాకు దేవుడితో సమానం, ఆ దేవుడికి ఏమీ కాకుండా చూడండి అంటూ తాన్య కన్నీళ్లు పెట్టుకుంటూ డాక్టర్కి చేతులు జోడించి వేడుకుంటుంది. ఉన్న పరిస్థితిని మీకు తెలియజేశావమ్మా, ఆపరేషన్ అయితే చేస్తాం గానీ ప్రాణాల మీద అయితే గ్యారంటీ ఇవ్వలేము అంటాడు డాక్టర్. బెనర్జీ గారు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ, ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపుతున్న మహర్షికి ఏమీ కాదు అని మనసులో దృఢంగా అనుకుంటాడు. ఆపరేషన్ తర్వాత పేషెంట్ కండిషన్ ఎలా ఉంటుంది అనేది మేము కూడా కరెక్ట్గా చెప్పలేం కాబట్టి మీరు కాస్త ధైర్యంగా ఉండండి, ఎలాంటి వార్తనైనా సరే వినటానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. డాక్టర్ మాటలు వాళ్ళని ఇంకా కృంగతీస్తున్నట్టుగా ఉంటాయి. అవంతి చేత ఫార్మాలిటీస్ పూర్తి చేయించుకొని మహర్షికి ఆపరేషన్ మొదలు పెడుతుంటారు. అక్కడికి ఎస్ఐ కానిస్టేబుల్స్తో చేరుకొని, ఆ కోటిగాడిని మా కస్టడీలోకి తీసుకొని అరెస్ట్ చేసావమ్మా, మీరిక కోటిగాడి గురించి ఏమీ భయపడకండి. అసలు ఆ కోటిగాడు మీకు ఏమవుతాడు? అతనికి మీకు ఏదైనా రిలేషన్ ఉందా అంటూ ఎస్ఐ అవంతిని ప్రశ్నలు వేస్తుంటే డాక్టర్ మాటలతో గుండె పగిలిన అవంతి నోరు విప్పి ఏమీ సమాధానం చెప్పలేక చలనం లేకుండా అలాగే కూర్చొని ఉంటుంది. తాన్య కన్నీళ్లు పెట్టుకుంటూనే పోలీసులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తుంది. పోలీసులు తాన్య దగ్గర, శంకర్ దగ్గర స్టేట్మెంట్ తీసుకొని, మహర్షి కోలుకోవాలని అనుకుంటున్నాను, మహర్షి కోలుకున్నాడని తెలియగానే వచ్చి స్టేట్మెంట్ తీసుకుంటాము, ఒకసారి మీరు పోలీస్ స్టేషన్కి రండి శంకర్ అని చెప్పి పోలీసులు శంకర్ని తీసుకుని వెళ్తారు. అవంతి అలాగే కూర్చుంటే మిగతా ముగ్గురు ఏ క్షణం ఏం వినాల్సి వస్తుందేమోనని కన్నీళ్లు పెట్టుకుంటూ టెన్షన్తో ఉంటారు. ఇంటికి చేరుకున్న గౌతమ్ ఆ న్యూస్ టీవీలో చూసి ఆశ్చర్యపోయి ఆలోచిస్తూ, మహర్షి నుంచి అవంతి లైఫ్ కాపాడాలంటే ఇదే మంచి సమయం అని అనుకొని హాస్పిటల్కి బయలుదేరతాడు. అవంతి పక్కన కూర్చున్న తాన్య కన్నీళ్లు పెట్టుకుంటూ, నువ్విలా అయిపోతే ఎలా అక్క, బావగారికి ఏమీ కాదు, నువ్వు ధైర్యంగా ఉండక్కా అంటూ ఓదారుస్తూ ఉంటుంది. మనసు నిండా వేదనతో ఉండిపోయిన అవంతి చావు బతుకుల సమయంలో కూడా మహర్షి తనని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టి I love you అని చెప్పడం గుర్తు తెచ్చుకుంటూ ఉండిపోతుంది. అవంతి బాగా డీలా పడిపోయిందమ్మా, తనకేదైనా తాగిస్తే మంచిది అని అంటుంది తులసి. మీరిద్దరూ అక్క దగ్గర ఉండండి పిన్ని, నేను వెళ్ళి అక్కకి జ్యూస్ తీసుకుని వస్తాను అని చెప్పి తాన్య వెళ్ళిపోతుంది. తాన్య ఇలా వెళ్ళటం, గౌతమ్ అలా రావటం జరుగుతూ ఉంటుంది. అవంతికి ఒక పక్క బెనర్జీ గారు, ఇంకొక పక్క తులసి కూర్చొని తనని ఓదారుస్తూ ఉంటారు. కానీ అవంతి ఏమాత్రం చలనం లేకుండా అలాగే కూర్చొని ఉంది. గౌతమ్ కాస్త దూరంలో వాళ్ళని చూసి దగ్గరికొస్తాడు. అవంతి కళ్ళు వాల్చి గౌతమ్ వైపు చూస్తుంది. బెనర్జీ గారు, తులసి కూడా గౌతమ్ని ఆశ్చర్యంగా చూస్తుంటారు. నీతో కొంచెం మాట్లాడాలి, రా అవంతి అని చెప్పి తన చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళబోతుంటే, అవంతిని ఎక్కడికి తీసుకువెళ్తున్నావు గౌతమ్ అని అడుగుతాడు బెనర్జీ గారు కుర్చీలో నుంచి లేచి. చెప్పాను కదా, నేను తనతో కొంచెం మాట్లాడాలి అని సీరియస్గా చెప్పి తనని తీసుకొని వెళ్తుంటాడు. అవంతిని హాస్పిటల్లోనే ఓ నిర్మానుష ప్రదేశంలోకి తీసుకెళ్ళి, నేను నిన్ను తీసుకువెళ్ళడానికే ఇక్కడికి వచ్చాను అవంతి, ఆ మహర్షి నుంచి తప్పించుకోవడానికి నీకు ఇదే మంచి సమయం అంటాడు. అవంతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ మాటలు వింటూ ఉంటుంది. నిన్ను ఆ మహర్షికి కనపడనివ్వకుండా సీక్రెట్గా ఉంచుతాను అవంతి, త్వరగా నాతో రా అని చెప్పి తన చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళబోతుంటే అవంతి బలంగా ఆ చేయిని విడిపించుకుంటుంది. అది చూసి గౌతమ్ ఆశ్చర్యపోతూ, ఏమైంది అవంతి అని అడుగుతాడు. నా భర్తని వదిలి నేను ఎక్కడికి రాను అంటూ కన్నీళ్లతో చెప్తుంది. తన మాటలకి గౌతమ్ కోపం తెచ్చుకుంటూ, ఆ తిరుగుబోతువాడు నీ భర్త ఏంటి అవంతి అని అంటాడు. అవంతి సమాధానం చెప్పకుండా కన్నీళ్లు పెట్టుకుంటూ నిలబడుతుంది. ఎంత ఆశతో నేను ఇక్కడికి వచ్చానో తెలుసా? అతనితో నువ్వు ఉండొద్దు అవంతి, నా మాట విని నాతో వచ్చేసేయ్, నీకు మంచి జీవితాన్ని నేను ఇప్పిస్తాను అని రిక్వెస్ట్ చేస్తాడు.
ఇక్కడ తాన్య జ్యూస్ తీసుకొని వచ్చి అక్క ఏది బాబాయ్ అని అడుగుతుంది. అది ఎవరో బెస్ట్ ఫ్రెండ్ అంటమ్మా, ఆ ఫ్రెండ్ దగ్గర నుంచి కాల్ వస్తే ఫోన్ మాట్లాడుకుంటూ అటు వెళ్ళిపోయింది. నువ్వు కూర్చోమ్మా, కాసేపట్లో వస్తుంది అంటాడు బెనర్జీ గారు. అవునా, అక్క బాగా నీరసంగా ఉంది బాబాయ్, ముందు జ్యూస్ తాగించాలి, నేను వెళ్ళి అక్కకి ఇది ఇచ్చి వస్తాను అని చెప్పి వెళ్ళబోతుంటే ఎక్కడా గౌతమ్ తాన్యాని చూస్తాడేమోనని బెనర్జీ గారు భయపడి, ఇంత పెద్ద హాస్పిటల్లో తను ఎక్కడ ఉందని వెతుకుతావు, ఫోన్ మాట్లాడి తానే వస్తుంది, నువ్వు కూర్చో అని చెప్పి బెనర్జీ గారు తాన్యాని కూర్చోబెడతాడు. మొండిగా మాట్లాడుకు అవంతి, నీ జీవితం చక్కబట్టానికి ఇదే మంచి సమయం అని నేను ఆలోచిస్తుంటే నీ మాటలేంటి ఇలా ఉన్నాయి అని అడుగుతాడు గౌతమ్. నన్ను విసిగించకుండా ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో గౌతమ్ అని అంటుంది అవంతి కోపగించుకుంటూ. ఎందుకవంతి ఇంకా ఆ తిరుగుబోతు వాణ్ణి పట్టుకొని ఊగులాడుతున్నావు? అసలు ఆ మహర్షి కొన ప్రాణాలతో కూడా ఎందుకు ఉన్నాడో? ఆ కత్తిపోటుకి ఒకేసారి పైకి పోయి ఉంటే నీకు పట్టిన దరిద్రం వదిలేది అంటూ ఆవేశపడతాడు. గౌతమ్ అంటూ అవంతి కోపంగా గౌతమ్ మీదకి చెయ్యెత్తుతుంది. ఆ చర్యకి గౌతమ్ నిర్ఘాంతపోతుంటాడు. ఎత్తిన చెయ్యిని గౌతమ్ షర్ట్ కాలర్ మీదకు పోనిచ్చి రెండు చేతులతో కాలర్ పట్టుకుని, ఇంకొక్కసారి నా భర్త గురించి అలా మాట్లాడావంటే నీ ప్రాణాలు తీస్తాను అంటుంది ఆవేశంగా. ఆ క్షణాన అవంతి కళ్ళు గౌతమ్కి ఎర్రగా నిప్పుల్లాగా కనిపిస్తూ ఉంటాయి. నా భర్త తిరుగుబోతువాడే కావచ్చు, కానీ ఆయనంటే నాకు ప్రాణం, నా సర్వస్వం, నా జీవితం, నాకు అన్నీ ఆయనే అని చెప్పి కుమిలిపోతూ ఏడుస్తుంటుంది. ఏం మాట్లాడుతున్నావు అవంతి? అతని మీద నీకు ఇంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చింది? నిన్నగాక మొన్న వచ్చిన నీ మొగుడి కోసం ఈ స్నేహితుని కొట్టే వరకు వచ్చావా అని అడుగుతాడు. ఏ ఆడదానికైనా పసుపు కుంకాల కంటే విలువైనది మరొకటి లేదు గౌతమ్. నువ్వు నా భర్త గురించి అలా మాట్లాడడం తప్పు. చావు బతుకుల మధ్య కొట్టమిట్టాడుతున్న నా భర్త గురించి అలా మాట్లాడితే భరించడం నా వల్ల కాదు అని అంటుంది. అంటే ఇప్పుడు నువ్వు అతన్ని వదిలేసి రాను అంటావు, అదేనా నీ ఉద్దేశం అని అడుగుతాడు. ఎప్పటికీ రాను. ఆయన ఎలాంటి వారైనా కానివ్వు, ఆయన జీవితం ఆయన ఇష్టం, ఆయన ఎలా ఉన్నా నాకు అభ్యంతరం లేదు. కానీ నాకు మాత్రం ఆయన కావాలి. ఆయన లేకుండా నేను బతకలేను. ఈ క్షణం నుంచి మహర్షి గారి కోసమే నా గుండె కొట్టుకుంటుంది. ఆయన కోసమే నేను బతుకుతాను. ఆయనకు ఏమైనా అయిందంటే ఆ క్షణమే నా గుండె కూడా ఆగిపోతుంది.
ఇది మా ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం. ఇది నువ్వు ఎలా అర్థం చేసుకున్నా నాకు సంబంధం లేదు. దయచేసి మా జీవితాల్లోకి అడ్డు రాకుండా ఉండు అని చెప్పి గౌతమ్కి చేతులు జోడిస్తుంది. అవంతి మాటలకు గౌతమ్ కోపం తెచ్చుకుంటూ, నీ కర్మకు నువ్వు చావు అవంతి, ఇక నేను కూడా నీ గురించి పట్టించుకోను అని చెప్పి గౌతమ్ అవంతిని తిట్టి వెళ్ళిపోతాడు. అవంతి అక్కడే మోకాల మీద కూలబడి ఏడుస్తూ ఉండిపోతుంది. క్రిటికల్గా ఉన్న మహర్షికి డాక్టర్స్ కష్టపడి ఆపరేషన్ చేస్తుంటారు. ఆ హాస్పిటల్కి దగ్గరలో ఉన్న గుడి నుంచి మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. అవంతి ఆ మంత్రాలు వింటూ లేచి హాస్పిటల్ దాటి ఆ గుడి వైపు వెళ్తూ ఉంటుంది. అక్క ఇంకా రాలేదేంటి బాబాయ్ అంటూ తాన్యా వాళ్ళు అవంతి కోసం ఎదురు చూస్తుంటారు. వస్తుందమ్మా, కాసేపు చూద్దాం అంటాడు బెనర్జీ గారు. అవంతి ఆ మంత్రాలు వింటూ ఆ గుడి ఆవరణలోకి వెళ్ళేసరికి ఆ గుడిలో అష్టోత్తరాలు, ప్రత్యేక అభిషేకాలు, హోమాలు జరుగుతూ కనిపిస్తూ ఉంటుంది. మరో పక్క భక్తులు దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి వాళ్ళ భక్తిని చాటుకుంటున్నారు. మరికొంతమంది భక్తుల కోరికలు కోరుకుంటూ నిప్పుల్లో నడుస్తూ కనిపిస్తుంటారు. అవంతి వాళ్ళందరినీ చూస్తూ లోపలికి వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టుకొని అక్కడ భక్తులతో మాట్లాడుతున్న పూజారి దగ్గరికి వెళ్ళి, ఈరోజు ఇక్కడ ఏమైనా పండగ జరుగుతుందా పూజారి గారు అని అడుగుతుంది. అవునమ్మా, ఇవాళ ఈ దేవత వెలిసిన రోజు. అందుకని ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ రోజున ఇక్కడ జాతర జరుగుతుంది. ఈ రోజున ఏదైనా బలమైన కోరికలు ఉంటే కోరుకొని భక్తితో నమస్కరిస్తూ ఆ నిప్పుల గుండంలో నడిస్తే ఆ అమ్మవారు కరుణించి భక్తుల కోరికలు తీరుస్తుందని ఎప్పటినుంచో పెద్దలు నమ్ముతున్న ఆచారం. అందుకే ఈ రోజున భక్తులు ఎక్కువ మంది ఇక్కడికి చేరుకుంటారు అని చెప్తాడు. అవంతి అవన్నీ చూసి, నా భర్త ఇప్పుడు చావు బతుకుల మధ్య ఉన్నారు పూజారి గారు. ఆపరేషన్ జరుగుతుంది. ఆయన బతకడం కష్టమని డాక్టర్లు అంటున్నారు. ఆయన ప్రాణాలు దక్కాలంటే ఎలాంటి పూజ అయినా చేస్తాను. ఈ పూజలు ఎలా మొదలు పెట్టాలో చెప్పండి పూజారి గారు అని అడుగుతుంది. సరేనమ్మా, ఈ గుడి ప్రాంగణంలో ఉన్న కోనేటిలో స్నానం చేసి తడి బట్టలతో వచ్చి ఇక్కడ నీ భర్త పేరు మీద అర్చన అభిషేకాలు చేయించి ఆ తర్వాత ఆ అమ్మవారిని నమస్కరిస్తూ ఈ నిప్పుల గుండంలో నడిస్తే నిన్ను అమ్మవారు కరుణించి నీ పసుపు కుంకాలు నిలబెట్టే సౌభాగ్యవతిగా నీకు వరం ఇవ్వొచ్చు అని చెప్తాడు. ఆ మాటలకి అవంతి కాస్త సంతోషపడుతూ, సరే పూజారి గారు, నేను ఇప్పుడే కోనేటిలో మునిగి వస్తాను అని చెప్పి వెళ్తుంది.
పూజారి గారు ఆమె మీద జాలిపడుతూ అమ్మవారి పేరు మీద మంత్రాలు చదువుతూ వెళ్తుంటారు. ఇక్కడ అవంతి రాకపోయేసరికి బెనర్జీ గారు కంగారు పడుతూ, మీరు ఇక్కడే ఉండండి, డాక్టర్లు వచ్చి ఏదైనా చెప్తే నాకు వెంటనే ఫోన్ చేయండి. మహర్షికి ఏమీ కాదు తాన్యా, నువ్వు ధైర్యంగా ఉండు అని అంటాడు. అలాగే బాబాయ్, కానీ అక్క కనపడగానే మాకు ఫోన్ చేయండి అని చెప్తుంది. అలాగేనమ్మా అని చెప్పి బెనర్జీ గారు అవంతిని వెతుక్కుంటూ వెళ్తుంటాడు. ఇక్కడ అవంతి ఆ అమ్మవారికి నమస్కరిస్తూ కోనేటిలో మునుగుతుంటుంది. కొద్దిసేపటికి మహర్షి పేరు మీద అర్చన అభిషేకాలు జరుగుతుంటాయి. హాస్పిటల్లో అవంతి లేదని నిర్ధారించుకొని బెనర్జీ గారు అవంతిని వెతుక్కుంటూ బయటకొస్తాడు. గుడిలో మంత్రాలు వినిపిస్తుంటే అవంతి అక్కడికే వెళ్ళిందని అనుమానపడుతూ అటువైపుగా అడుగులు వేస్తుంటాడు. అర్చన చేయించిన తర్వాత అవంతి భక్తితో నమస్కరిస్తూ నిప్పుల గుండంలో నడుస్తూ తన భర్త మీద ఉన్న ప్రేమని చాటుకుంటూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, అలాగే హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.